యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం లింగరాజుపల్లి గ్రామంలో YSR ఫౌండేషన్ అధినేత ఎర్ర సోమిరెడ్డి తన సొంత గ్రామంలో సంక్రాంతి వేడుకల సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
వాడినిచ్చిందే బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే సంక్రాంతి.
गोलकोंडा को जाएंगे,
రోజు లింగరాజుపల్లి గ్రామంలో నిర్వహించబడిన ముగ్గుల పోటీలు గత 4 సంవత్సరాల నుండి YSR ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొన్న వాళ్లకు ప్రజెంటేషన్లు ఇచ్చడంతో పాటు మంచిగా ముగ్గులేసిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ గిఫ్ట్లు కూడా ప్రజెంటేషన్ పైసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రామంలో ఇవే కాక క్రికెట్తో పాటు అనేక కార్యక్రమాలు, వాలీబాల్తో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు YSR ఫౌండేషన్ తరఫున ఎర్ర సోమిరెడ్డి గారు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రాములు ఇంకా కూడా నిర్వహించి లింగరాజుపల్లిని ప్రథమ స్థానంలో నిలపాలని కోరుచున్నాము. మాకు లింగరాజుపల్లిలో పేదలకు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కానీ, ఒకవేళ అకస్మాత్తుగా అనుకోకుండా ఏ ప్రమాదాలు వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి ఇప్పటి వరకు దాదాపుగా ఎంతోమందికి ఆర్థిక సాయం అందించడం జరిగినది. ఇంకా కూడా అందించడానికి యువకుడిగా ఉత్సాహవంతులుగా ఎర్రసోమిరెడ్డి గారు ముందు నడిపిస్తాడని మేము కోరుచున్నాం.
ఈరోజు లింగరాజుపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, యాదాద్రి జిల్లా. మరియు మా గ్రామంలో గత 3 సంవత్సరాల నుంచి రంగేలి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది YSR ఫౌండేషన్ ఆధ్వర్యంలో. మరి ఈ సంవత్సరం 4వ సంవత్సరం. మరియు ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని, మరియు ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాము. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా, సమాజ సేవే లక్ష్యంగా YSR ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమంలో మా లింగరాజుపల్లి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. మరి క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, మరి అనేక కార్యక్రమాలను మరియు చేయడం జరుగుతూ ఉన్నది. గ్రామం ఐక్యత ఉంటేనే మరి మండలాల ఐక్యత ఉంటాయి. మరి అభివృద్ధిలో కూడా మా గ్రామము ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఇంకా అనేక సేవా కార్యక్రమాలను కూడా మా గ్రామంలో చేయాలనే ఆలోచనతో మా సేవా దృక్పథాన్ని తప్ప ఎటువంటి రాజకీయ కోణం కానీ ఎటువంటి ఆలోచన కానీ మాకు లేదు. మాకు ప్రజలే ముఖ్యం, మరి సేవే ముఖ్యము. సేవా దృక్పథంతో చేసే సేవా కార్యక్రమాలే తప్ప ఎటువంటి రాజకీయ కోణం లేదు. మా గ్రామంలో అందరు ఐక్యంగా ఉండాలి. గ్రామం అభివృద్ధి ఉంటేనే మరి అనేక రకాల కుటుంబాలు కూడా ఐక్యంగా ఉండాలనే ఆలోచనతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలను చేయడం జరుగుతూ.